ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రంగాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రంగారు హౌలే గారు, బాగం గారు, దేవ్ దివాలా గారు, revanth reddy గారు. ఈ చెత్త నా కొడుకును, ఈ చెప్పు తీసుకొని కొట్టిన చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్త నా కొడుకు తప్పే కానీ మనకు సంస్కారం అంటే వస్తుంది, మనకి సంస్కారం అంటే వస్తున్నది. బిడ్డ పునర్గా revanth reddy నా కొడుకు కాపాడతా మా కేసీఆర్ అంటే మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది పండగ తొక్కుతున్నా. మాకు చేతనగా 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం. మేము అనుకుంటే నువ్వు ఉంటున్నావా? నీ కాంగ్రెస్ ఉందా? నీ లీడర్లు ఉందా? మీరు ఉంటున్నారా? కన్యన చేస్తే ప్రాణాయుధం కలిపి పారుతూ గోదావరి కలిపి పారుతూ ఒక్కొక్క కొడుకు. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణిలో పోలే, మేము అభివృద్ధి చేయాలి. ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రంగాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రంగారు హౌలే గారు, బాగం గారు, దేవ్ దివాలా గారు, revanth reddy గారు. ఈ చెత్త నా కొడుకును, ఈ చెప్పు తీసుకొని కొట్టిన చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్త నా కొడుకు తప్పే కానీ మనకు సంస్కారం అంటే వస్తుంది, మనకి సంస్కారం అంటే వస్తున్నది. బిడ్డ పునర్గా revanth reddy నా కొడుకు కాపాడతా మా కేసీఆర్ అంటే మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది పండగ తొక్కుతున్నా. మాకు చేతనగా 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం. మేము అనుకుంటే నువ్వు ఉంటున్నావా? నీ కాంగ్రెస్ ఉందా? నీ లీడర్లు ఉందా? మీరు ఉంటున్నారా? కన్యన చేస్తే ప్రాణాయుధం కలిపి పారుతూ గోదావరి కలిపి పారుతూ ఒక్కొక్క కొడుకు. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణిలో పోలే, మేము అభివృద్ధి చేయాలి.